ఏందబ్బా ఫర్నిచర్ అనుకుంటావా? ఫర్నిచర్ అనుకుంటావా?
వెళ్దామంటే తిందామా?
అడిగే తిన్నావా?
ఏమి ఇష్టము అందుకని చూస్తున్నా.
ఖాళీగా ఉందంటావా? ఖాళీగా ఉంటే అటు తిందా అంటావు.
టిఫిన్ బండి ఏమైనా తీసుకుని తిందామంటావా? టిఫిన్ బదులు ఏమైనా తీసుకుని తిందామంటావా?
ఏం తీసుకుందాం అంటావు?
చూడు అటు పోయి అన్నా
పోయేద్దాం పైకి.
పోదామంటే పోదాం, అంటే పోదామంటే
దా బాగా సరదా కాసేపు పోయేద్దాం, పోయేద్దాం దా. ఇంకా టైం ఉందిగా మనకి, చాలా టైం ఉంది. కాసేపు అలా హైదరాబాద్ అంతా, హైదరాబాద్ మహానగరంకి. ఏ కార్ కార్ కుర్చీలు గిర్చీలు కుల్ఫీలు బొల్ఫీ. ఇదేంది ఫలుడానా? ఫలుడా ఫలుడా. ఇక్కడ ఒక బండి ఉంది, ఇక్కడ ఒక బండి ఉన్నది. ఇంకా పై ఆ పైకి పోవాలి, ఇంకా పైకి పోవాలంటే
ఏమీ లేవు ఇటు. ఇంకేడి పోదాం స్వామి?
వద్దా? సరే ఇటు పోదాంపా.
ఎందుకు
ఇంకెందుకు బా, ఇటు పోదాంపా.
ఎవరు ఫోన్లో వాయిస్ ఇక్కడ పెట్టి మాట్లాడుతున్నా?
ఎవరు లేరు. ఎస్
ఏ రేపు పెట్టాలి స్టేటస్లో తెగ పెడుతున్నావు ఈ మధ్య.
అంతే.
అయిపోయింది.
పిచ్చి పిచ్చి అన్నీ పెట్టడమే. ఏదా తీస్తున్నావా? ఏంది డల్ అయిపోయింది? హే లైటింగ్ దెబ్బకి డల్ అయిపోయినట్టుంది. పెడదాం, ఏం చేస్తాం, ఖాళీగా ఉండి కాసేపు సరదా తీసుకుంటా పోదాం.
ఏం చేద్దాం?
ఏంది తిందామంట?
నీ ఇష్టము.
ఆ ఇడ్లీ అవి ఉన్నాయి, అవి తిందామా లేకపోతే ఎవరు లేరు కదా.
పిల్లలు
టేస్ట్గా టేస్ట్గా ఉండిద్దంటావా? టేస్ట్గా ఉండిద్దంటావా? నాకు తినబుద్ధి కాదు.
ఏం చెప్పద్దు కాదు ఇడ్లీనా అన్న?
ఆడా
నచ్చుకుంటే వద్దు, నేను అనేది అదే.
పోదాం. ఏ జింకలు జింకల పార్కులో పోదాం, లేకపోతే
Thank you.
కాసేపు కాలక్షేపం చేయడానికి ఉందా అవకాశం?
కదా ఇక్కడ ఫోటో మొత్తం ఫోటో ఏమన్నా కూర్చున్నాడు బల్ల వరకు.
లేదట్టుంది. రెడీ?
ఆడు
లోపల పోవడం లేదంటున్నా. పోదామా ఊరకట్ట సరదా? పో ఊరకట్ట సరదాగా కాసేపు.
ఆడేం బొంగుందని
లే
షూటింగ్ చేస్తున్నాడు.
అదే చేద్దాం, ఏది రావట్లా. కెమెరా చూడే పదండా.
చేసుకో బాగా.
ఏయ్ ఏ బండి బాగుంది.
బండి బాగుంది అది కారు. ఇందాక కారు బండి చూసావా? బాగుంది కారు, భలే ఉంది డిజైన్. అది దాని ఏదో డిజైన్గా తయారు చేసి.
హైదరాబాద్ టౌన్కి వస్తే బండ్లు గిళ్ళు చూడము, అమ్మాయిలు
ఆహా, ఆ, అంతేలే అంతే, ఆ, అంతేలే. నాకేమో బండ్లు బైకులు అమ్మాయిలు అంతే, చెడిపోతారు యూత్ అంతా.
నాకేమో
ఛే ఛే ఛే, అబ్బే చెడిపోతారు చెడిపోతున్నారు మీరు అందరూ.
అవునవును నువ్వు బాగుపడు కాదు.
చూడడా ఇక్కడ బాగా సింపుల్గా వెళ్దామా? ఓకేనా? టిఫిన్ కొట్టు
అవతల ఉంది యువతలు ఉంది ఆట
నచ్చితే పోదాం, లేదా పోదాం మళ్ళీ.
ఫైవ్ డేస్ తిందామా? వన్ బై టూ ఒకటి, ఫైవ్ డేస్ వన్ బై two ఒకటి తీసుకుందామా?
ట్రై చేద్దామా? బా అయితే అదా.
ఒకటే.